శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజాదర్బార్ నిర్వహించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొని అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం 7 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉంటున్నామని తెలిపారు. ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే 4 వారాలు ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజలు తెలియజేసిన సమస్యలను పరిష్కారం దిశగా చేపట్టాల్సిన చర్యలు అధికారులతో కలిసి ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తున్నామని, పరిష్కారం అయ్యే ప్రతి సమస్యను పరిష్కరిస్తామని ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు Jaladanki Sudhakar, Sabir Khan, Kanaparthi Gangadhar, co cluster incharge Vishnupriya, Nellore rural నియోజకవర్గ టీడీపీ మైనారిటీ అధ్యక్షుడు అస్లాం తదితరులు పాల్గొన్నారు.
దాకా వచ్చిన సమస్యలన్నీ కూడా అన్ని నోట్ చేసుకొని కన్సర్న్ అధికారులకి రూరల్ ఎమ్మెల్యే గారు పంపిస్తూ వారందరూ కూడా తగు ఆదేశాలు ఇచ్చినారు. కొన్ని పనులు చేయగలిగినాయి, కొన్ని పనులు వివిధ కారణాల వల్ల చేయలేకపోయారు. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అధికారులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ముఖ్యంగా రోడ్లకు సంబంధించి కానీ, డ్రైన్లు కానీ, కొన్ని స్థలాలకు సంబంధించిన ముఖ్యమైనవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. దీంట్లో ఇప్పటికే రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, సాగునీరు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, అదేవిధంగా తాగునీరుకి సంబంధించి, కరెంటుకి సంబంధించి అన్ని విధాలా కూడా ఈ మొదటి 18-19 నెలల్లో చర్యలు తీసుకున్నాం. అయినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలా విస్తీర్ణ ప్రాంతం, విలీన గ్రామాలు ఉన్న ప్రాంతం, పెద్ద ప్రాంతం. ఎప్పటికప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం విస్తరిస్తూ ఉంది. అందుకని ఇతరితర రోడ్లు కానీ డ్రైన్లు కూడా వస్తున్నాయి. అవన్నీ కూడా ఒకసారి అన్ని విధాలు ఎస్టిమేషన్ వేసి అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చి దాన్ని కూడా మనసు ప్రయత్నం చేస్తున్నాం. అవి వస్తే బ్యాలెన్స్ రోడ్లు, డ్రైన్లు కూడా చేయగలమని అందరూ కూడా అనుకుంటున్నాం. అదేవిధంగా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమాలు ప్రతి శుక్రవారం ఎక్కడికక్కడ స్థానిక నాయకులు కానీ, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరం కలిసి సమన్వయం చేసుకుంటూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వీలున్నంత వరకు ఏమేమి చేయగలమో వచ్చిన వాటిలో అవన్నీ కూడా అప్పటికప్పుడే పరిష్కరిస్తున్నాం. దానికి సంబంధించి అటు రెవెన్యూ అధికారులకు కానీ, ఇరిగేషన్ అధికారులకు కానీ, కార్పొరేషన్ అధికారులకు కానీ, హెల్త్ ఆఫీసర్లకు కానీ, కార్పొరేషన్లో వివిధ రంగాల వివిధ విభాగాలకు సంబంధించిన డిపార్ట్మెంట్లకు కానీ, మిగతా పంచాయతీరాజ్ సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లకు కూడా అవన్నీ కూడా సమన్వయం చేసుకుంటాం. తప్పకుండా కూటమి ప్రభుత్వంలో ఏదైతే మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు, వీరిద్దరి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి శుక్రవారం కూడా ప్రజా దర్బార్ జరుగుతుంది. ప్రజలు కానీ, అదేవిధంగా పార్టీ నాయకులు కూడా, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు కూడా ఈ ప్రజా దర్బార్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.